హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. నేను కట్ చేసేవి అయితే మెడ ముక్కలండి. ఇవి క్రాసే కట్ చేసుకోవాలి. రౌండ్ నెక్ ఎప్పుడు కూడానే మెడ ముక్కలు ఒక అంగుళం వెడల్పులో తీసుకుంటే సరిపోతుంది. అంతకన్నా తక్కువ అయితే వేసే అలవాటు ఉంటే కానీ వేయలేరండి, సన్నగా తీసుకుంటేనే. చూడండి, నేనైతే ఎలా కట్ చేస్తున్నాను, డబల్ తీసాను. నెక్స్ట్ది వచ్చి సరిపోద్ది అనేసి సింగిల్ తీస్తున్నాను, చూపిస్తున్నాను చూడండి. అదే సైజులో తీసుకోవాలి. సైజు గీయటం తెలియకపోతే కనుక ఒక స్కేల్తో గీసేసుకోండి, లేకపోతే ఒక అంగుళం ఆనవాలు పెట్టుకుని గీసుకోండి. చూడండి సాగుతుంది చూసారా, ఇది క్రాస్ అనమాట అండి. క్రాస్కి లైన్కి తేడా చూపిస్తాను చూడండి. లైన్ ముక్క చిన్నది కట్ చేస్తున్నాను. ఇది లైన్, ఇదైతే సాగదండి అస్సలు. ఈ సాగి ముక్కని రౌండ్ నెక్కి వేయలేమండి, వేసినా అందం ఉండదన్నమాట అండి. ఇది చూడండి సాగుతుంది, క్రాస్ ముక్క వచ్చి సాగుద్ది అనమాట అండి. దానికి దీనికి డిఫరెంట్ ఇదే. అందుకు కంపల్సరీ రౌండ్ నెక్ వచ్చి క్రాస్ ముక్కలే తీసుకోవాలి. ఇలా ముక్కలు తీసుకున్న తర్వాత మనం చివర్లు కట్ చేసుకునండి చిన్న కుట్టు వేసేసుకోవాలి. తిరగమరగ చూసుకుని జాయింట్లు అయితే చేస్తున్నాను. అదే ఈ నెక్ వచ్చి మీ ఇప్పటి వరకు నేను మెడ వేయటం వేరే విధంగా చూపించాను. ఈ జాకెట్కి వచ్చి ప్రత్యేకంగా చూపించాలనుకుంటున్నానండి. ఇది దానికోసం అనేసి ముందు మెడ ముక్కను కొంచెం ముందుగానే తయారు చేసుకోవాలి. ఇప్పుడు వరకు చూసి నేను చూపించిన వీడియోలన్నీ కూడా పైపింగ్ వేయటం లేదా నెక్ వేస్తే డైరెక్ట్ జాయింట్ చేసి తిప్పేయటం అవే చూశారు. ఇది జాయింట్లో ఇంకొక విధంగా వేయటం అనమాట అండి. అయితే దానికి ముందుగానే ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి చివరైతే ఒక కుట్టు వేసేసుకోవాలి. లాక్కూడదండి, లూజుగా వేళ్ళ మీద వెళ్ళేలాగా సమానంగా పెట్టుకుని కుట్టు వేసేసుకోవాలి. నేను భుజం కుట్టు అయితే జాయింట్ చేస్తున్నాను మెడ వేయడానికి. భుజం కుట్లు వేసుకునేటప్పుడు కొంచెం మెడ వైపుకి కొంచెం పెంచుకుని వేసుకోండి. చూడండి, నేను కొంచెం ఎదర కొద్దిగా వదిలేను. ఈ మెడ ముక్కని దీనికి జాయింట్ చేసుకోవాలి. ఖర్చు అంతా కూడా మొదటి నుంచి చివరి వరకు ఒకే ఖర్చు పెట్టుకుంటూ ఈ మెడ ముక్క కానీ కింద మెడ కానీ ఏమీ లాక్కుండా అండి, లూజుగా వేసుకుంటూ చివరి వరకు కూడా కుట్టు వేసేసుకోవాలి. ఈ మెడ మొత్తం ఎలా తయారైందో నెక్స్ట్ వీడియో చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.